Hi, hello, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ ఫ్రై. బెండకాయ ఫ్రై తయారీ విధానం ఎలాగో ఇప్పుడు చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీగా అయిపోతుంది. ఒకసారి చూడండి.
ఆయిల్ 3 టేబుల్ స్పూన్స్, పసుపు 1 టేబుల్ స్పూన్, కారం 3 టేబుల్ స్పూన్స్, ధనియా పౌడర్ 1 టేబుల్ స్పూన్.
పోపు గింజలు 1 టేబుల్ స్పూన్, కరివేపాకు 2 రెమ్మలు, పల్లీలు 2 టేబుల్ స్పూన్స్, పుదీనా తగినంత, పచ్చిమిర్చి 3, ఆనియన్స్ 1 మీడియం సైజ్ది, బెండకాయలు హాఫ్ కేజీ. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్. ఆయిల్ వేడెక్కాక పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు కొంచెం చిటపటలాడనివ్వాలి. అవి కొంచెం వేగిన తర్వాత పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు కొద్దిగా వేగనివ్వాలి. పల్లీలు వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ కూడా మంచిగా వేగాలి, ఆయిల్ బయటకు వచ్చేలాగా వేగాలండి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఆనియన్స్ కాసేపు మగ్గనివ్వాలి. చూసారు కదా, మగ్గిపోతుందండి. కరివేపాకు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత
మగ్గుతుందండి. ఆనియన్స్ మగ్గిన తర్వాత బెండకాయలు వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ వేసానండి. మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి. ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టకూడదండి, మూత పెడితే విరిగిపోతాయి. సో అంత బాగా అనిపించదు చూడడానికి. సైడ్ నుంచి కలుపుతూ ఉండాలి ఎప్పుడైనా కానీ, మిడిల్లో పెట్టి కలపకూడదండి ఫ్రై చేసినప్పుడు బెండకాయలు. అదొకటి చూసుకోండి, సరిపోతుంది. మగ్గాయండి. ఒక 5 మినిట్స్ తర్వాత మగ్గిపోతాయి. ఇప్పుడు మనము పసుపు వేసుకోవాలి. కారం వేసుకోవాలండి. నేనైతే 3 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. అండ్ ధనియా పౌడర్ వేసుకోవాలి. కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగా వేసుకోండి. మేమైతే 3 టేబుల్ స్పూన్స్ సరిపోతుందండి. బాగా కలుపుకోవాలి. ఒక 3 మినిట్స్ తర్వాత ఇంకా అయిపోయినట్లే అండి, ఆల్మోస్ట్ డన్. చూసారు కదా, వావ్, యమ్మీ యమ్మీ సూపర్గా వచ్చేసిందండి బెండకాయ ఫ్రై. రెడీ టు సర్వ్. తినేయచ్చు ఇంకా. వేడి వేడి అన్నంలో కానీ చపాతీస్లో కానీ సూపర్గా ఉంటుందండి. చూసారు కదా ఎలా వచ్చిందో.
చూసారు కదండి ఎలా ఉందో బెండకాయ ఫ్రై. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.